మనందరికీ వైరస్, బ్యాక్టీరియాలు ఇన్ఫెక్షన్స్ కలిగించి అనేక రకాల సమస్యలు వచ్చేట్టు చేస్తుంటాయి. వాటి నుంచి రక్షించుకునే వ్యవస్థ మనలో పెంచుకోవాలనుకుంటాం. antiviral diet థెరపీ ఒకటి చెప్తాను, కాస్త దీన్ని ఫాలో అయితే మీ ఇమ్యూనిటీ 3-4 రెట్లు పెరుగుతుంది. antiviral డైట్స్ అంటే మదర్ నేచర్ ప్రసాదించిన ఆహారాలు, న్యాచురల్ డైట్స్. కాబట్టి మీరు ఉడికిన ఆహారాన్ని మధ్యాహ్నం పూట ఒకసారే తినాలని ఒక లిమిట్ పెట్టుకోండి. ఉడికినందువల్ల పోషకాలు పోతాయి, ఉడికిన వాటిలో ఉప్పు నూనెలు వెళ్ళి ఇమ్యూనిటీ కూడా తగ్గుతుంది. కాబట్టి వండకుండా నేచర్ ఇచ్చినవి 2 పూట్ల వాడితే అది antiviral diet. అందుకని ఉదయం పూట ఒక గ్లాసు వెజిటబుల్ జ్యూస్ లాంటివి త్రాగండి. షుగర్ వ్యాధి ఉన్నా త్రాగొచ్చు. ఈ జ్యూస్ తాగిన ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో కాస్త 2-3 రకాల స్ప్రౌట్స్ పెట్టుకోండి, ఫ్రూట్స్ 2-3 రకాల ముక్కలు పెట్టుకు తినండి. ఇలాంటి న్యాచురల్ డైట్ మార్నింగ్ తింటే విటమిన్స్, ప్రోటీన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ బాగా వెళతాయి. ఇవన్నీ సూక్ష్మ పోషకాల రూపంలో antiviral డైట్లా హెల్ప్ చేస్తాయి. సాయంకాలం పూట 5ంటికి కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం, పళ్ళ రసం ఇట్లా ఏదైనా తీసుకోండి. షుగర్ వ్యాధి ఉంటే కొబ్బరి నీళ్ళు మాత్రమే తాగండి, మిగతా వాళ్ళు ఏవైనా తీసుకోవచ్చు. జ్యూస్ త్రాగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కాస్త నానపెట్టిన ఎండు విత్తనాలు 2-3 రకాలు, కొద్దిగా డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటివి పెట్టుకోండి. ఇలాంటి డైట్ ఈవినింగ్ తినండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ మీరు 70% ఇట్లాంటి antiviral diet తీసుకోండి. నేచర్లో వచ్చిన మార్పులు ఎలాంటివైనా సరే, పక్క వాళ్ళకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా మన బాడీ రక్షించుకుంటుంది, రాకుండాను ఎదుర్కోగలుగుతుంది, వచ్చిన త్వరగా ప్రాణాపాయం కలగకుండా కోలుకునేటట్టు చేస్తుంది. అలాంటి antiviral diet ప్రారంభిద్దాం, ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.